హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు ఈ దర్శి ఏం చేయబోతుంది అనుకుంటున్నారా? ఈ రోజు వచ్చేసి రాయలసీమ స్పెషల్ పచ్చి పులుసు చేయబోతున్నాను ఫ్రెండ్స్. అమ్మమ్మలు నాయనమ్మలు ఎలా చేస్తారో ఆ స్టైల్లో అలాగా చేయబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేయండి. చూసే ముందు ప్లీజ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఈ Darshiandhrapilla అమ్మాయిని ముందుకు తీసుకెళ్ళండి. ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఏమేమి కావాలి ఇంగ్రీడియంట్స్ చూసేయండి. ఎండుమిర్చి, ఉల్లిపాయలు 2, చింతపండు, కరివేపాకు, సాల్ట్, వెల్లుల్లి. ఇలాగా పచ్చిపులుసు చేసుకోవడం ఎందుకు అనుకుంటున్నారా? ఇది ఎప్పుడైనా మనకి ఫీవరిష్గా ఉన్నా సరే, ఎప్పుడైనా ఏమీ తినబుద్ధి అవునప్పుడు ఇలా పచ్చిపులుసు చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. మీరు ఒట్టిగైనా అలా తినొచ్చు, లేకపోతే ఆమ్లెట్ అయినా వేసుకొని తిన్నా సూపర్గా ఉంటుంది. లేకపోతే చికెన్ ఫ్రై చేసుకుని ఇలా పచ్చిపులుసు తింటే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా నేను చేసి చూపిస్తాను, మీరు ఇదే ప్రాసెస్లో చేయండి. ఓకేనా? జల్దీ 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 పదండి. పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నాను. ఇప్పుడు ఎండుమిర్చి వేయించుకుందాం. వేరే ప్యాన్ ఉండాలి ఫ్రెండ్స్, అది ఇప్పుడు కనిపించడం లేదు, అవైలబుల్గా లేదు, అందుకని కళాయిలోనే వేయించుకుంటున్నాను. మీ దగ్గర వేరే ప్యాన్ ఉంటే కనుక దాంతో వేయించుకోండి, నాన్ స్టిక్ది. ఇలా వేయించుకోండి సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్. ఓకేనా? చూసారా, ఇలా వేయించుకోవాలి. రాయలసీమ స్పెషల్, ఒక చుక్క నూనె లేకుండా పచ్చి పులుసు. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. 5 మినిట్స్ ఇలా ఆరనిద్దాం. ఓకేనా? మీరు ఈరోజు ఏం కర్రీ చేసుకున్నారు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఎండుమిర్చి ఇలా నలుపుకుందాము. కొంచెం సాల్ట్, అదే గల్లుప్పు వేద్దాం. గల్లుపు వేస్తే బాగుంటుంది. మీరు కావాలంటే గల్లుప్పు లేకపోతే సాల్ట్ అన్నా వేసేయండి. ఓకేనా? ఇలా బాగా నలుపుకోవాలి. ఇలా నలుపుకుంటూనే ఉండాలి. నెక్స్ట్ చేతులు మండుతాయి ఫ్రెండ్స్. అబో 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 అబో. చేతులు మండితే కనుక కోకోనట్ ఆయిల్, పారాషూట్ ఏదైనా ఆయిల్ అప్లై చేసుకోండి, అప్పుడు తగ్గుతుందంట మా మమ్మీ చెప్పారు. ఓకేనా? మీరు ఇదే ప్రాసెస్లో చేస్తారా ఎప్పుడైనా చేస్తే?
నిప్పుల మీద కాల్చుకుంటే ఇంకా బాగుంటుంది కదా ఫ్రెండ్స్, ఏమంటారు? మీకు ఎవరికైనా కట్టెల పొయ్యి అవైలబుల్లో ఉంటే కనుక దాని మీద కాల్చుకోండి, ఇంకా టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ప్రజెంట్ ఇక్కడ లేదు కాబట్టి ఇలా గ్యాస్ మీద కాల్చాను. ఓకేనా? బాగా ఇలా నలుపుకుంటూనే ఉండాలి. ఇలా నలుపుకోవాలి, అదే స్మాష్ ఇలా చేసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు వచ్చేసి చింతపండు వాటర్ ఇలా నానపెట్టుకున్నాను. ఇలా వాటర్ పోసి నానపెట్టుకున్నాను. అవి ఒక్కసారి ఆ వాటర్ ఇప్పుడు పోస్తున్నాను. మళ్ళీ కొన్ని వాటర్ పోస్తున్నాను. మళ్ళీ కొంచెం వాటర్, చింతపండు వాటర్ ఇలా వడకట్టుకొని ఇలా పోసుకున్నాను. ఒకసారి ఇలా మొత్తం తిప్పండి. తిప్పిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేస్తున్నాను. చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి 2 ఆనియన్స్. ఇది మొత్తం ఒకసారి చేత్తో మిక్స్ చేసుకోవాలి, అదే కలుపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేస్తున్నాను. ఒకసారి ఇలా మొత్తం స్మాష్ చేసుకుంటూనే ఉండాలి. కలుపుతుంటేనే నోట్లో నీరు ఊరుతున్నాయి. పులుసు, పచ్చి పులుసు, రాయలసీమ స్టైల్ పచ్చి పులుసు. ఇప్పుడు వచ్చేసి వెల్లిపాయలు దంచుకుందాం, వెల్లుల్లి. ఓకేనా? ఇలా రోల్ తీసుకొని వెల్లుల్లి వేస్తున్నాను. ఇప్పుడు కచ్చా పచ్చాగా ఇలా దంచుకున్నాను. ఇప్పుడు ఈ పచ్చి పులుసులో వేస్తున్నాను. ఒకసారి మొత్తం కలుపుకుందాం. ఇలా మొత్తం కలుపుకోవాలి. మొత్తం ఇలా కలుపుకుంటూనే ఉండాలి. 2 మినిట్స్ అన్నీ స్మాష్ చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూస్తాను. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు రైస్ పెట్టుకొని టేస్ట్ చేసి చూపిస్తాను. నేను యాక్చువల్గా ఆనియన్స్ తినను, ఇలా పచ్చి పులుసులో ఎప్పుడైనా తింటాను. సరేనా? ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాం, ఓకేనా? చూసారా ఎలా కలర్ఫుల్గా ఉందో, ఎలా వచ్చిందో. ఒక చుక్క ఆయిల్ కూడా మనం వేయలేదు. ఇప్పుడు కొంచెం రైస్ పెట్టుకొని టేస్ట్ చేస్తాను. చూడండి, రైస్ పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చి పులుసు వేసుకుంటున్నాను. టేస్ట్ చేద్దాం, జల్దీ రండి. టేస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా నాకు ఆనియన్స్ అంటే ఇష్టం ఉండదు, బాగా ఫ్రై అయితేనే ఇష్టము. కాకపోతే పచ్చి పులుసులో ట్రై చేస్తా అప్పుడప్పుడు. మా మమ్మీ చేస్తుంది. మా మమ్మీ వాళ్ళ మమ్మీ వాళ్ళ దగ్గర నేర్చుకుంది, నేను మా మమ్మీ దగ్గర నేర్చుకున్నా ఎలా చేయాలో. చికెన్ ఫ్రై పీసులు ఉంటే భలే ఉంటుంది, ఆమ్లెట్ కానీ అయినా నార్మల్గా అయినా బాగుంటుంది. పచ్చి పులుసు సుర్రు సుమ్మైపోవడమే. టేస్ట్ చేస్తున్నాను. ఇది మీకు. ఫ్రెండ్స్, నోటికి భలే పుల్ల పుల్లగా టేస్ట్గా సూపర్ అంటే సూపర్గా కుదిరింది. నిజం, మీరు కూడా ఇదే ప్రాసెస్లో, రాయలసీమ ప్రాసెస్లో ఇలాగే చేయండి, ఓకేనా? ఒక చుక్క కూడా ఆయిల్ లేకుండా. మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.